Thank you. ఇది 5 డైరెక్ట్ రిఫరల్స్ ఇస్తే వన్ డేలో ఆ రోజు మనం పావు కేజీ వెండి ఇస్తామని మాట ఇచ్చాం. మీరు గెలుచుకున్న ఈ పావు కేజీ వెండి తీసుకొని 10 కోట్ల రూపాయలు రోజుకు 1,00,000 రూపాయలు సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శివాజీ. మేడము వివో T3 మొబైల్ని గెలుచుకున్నారు షూటర్స్ టీమ్ శివాజీ తరపు నుంచి. అంతేకాకుండా 10 డైరెక్ట్ రెఫరల్ ఇచ్చినందుకు మేడంకి ఇంచుమించు ఒక 70,000 రూపాయలు కమిషన్ రూపంలో వచ్చింది. వచ్చిందా మేడం? వచ్చింది. అలాగే మనం ఏదైతే బొనంజా ఉందో ఆ బొనంజాలో కూడా మనం వివో మొబైల్ మనం ఇస్తామని చెప్పాం. Beautiful Vivo mobile. Is a new mobile from Vivo from Shooters team. Madam, మీరు హ్యాపీ ఫీల్ అవుతున్నారా? ఈ ADMSలో డైలీ ఈ రోజుకి 50,000 రూపాయలు సీలింగ్ తీసుకుంటూ ఇలాంటి మొబైల్స్ మీ డౌన్లైన్లు ఇస్తూ 2026 జూన్ నాటికి 10 కోట్ల రూపాయలు రోజుకి 1,00,000 రూపాయలే తీసుకోవాలని మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటూ మేడం ఈ గిఫ్ట్ని మీకు ప్రజెంట్ చేస్తున్నాం. వెంకటేశ్వర గారు 10 డైరెక్ట్ రెఫరల్ ఇచ్చి ఒక వివో మొబైల్ని తెచ్చుకోవడం జరిగింది. Vivo Matic mobile, this is for your gift.
ఈ విధంగా ADMS e bikes private లిమిటెడ్లో వర్క్ చేస్తున్న వాళ్ళందరూ కమిషన్తో పాటు మరెన్నో విలువైన బహుమతులు గెలుచుకోవడం జరిగిందండి. అసలు ఇలా బహుమతులు గెలుచుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. నా దగ్గర ఉన్న అతి తక్కువ ఫొటోస్తో ఈ వీడియో చేయడం జరిగింది. ఇలా మాకు ఎంతో సపోర్ట్గా ఉంటున్న Shivaji sir, Shankar sir team support ఇవ్వటమే కాకుండా చాలా విలువైన బహుమతులు ఇచ్చి మాలాంటి డిస్ట్రిబ్యూటర్లందరికీ సపోర్ట్గా నిలవడం జరుగుతుంది. My dear friends, ADMSలో మాతో పాటు కలిసి పనిచేయండి. మీ భవిష్యత్తుకు బంగారు బాట వేసుకోండి. ఇలా కంపెనీ ఇచ్చే బహుమతులు కాకుండా మాకు టీం సపోర్ట్నిస్తూ ప్రతి నెల మీటింగ్లు పెడుతూ వారి ఆదాయం నుండి కొంత ధనాన్ని వెచ్చించి మా టీం డెవలప్మెంట్ కోసం మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఎన్నో విలువైన బహుమతులు మాకు ఇచ్చి ప్రోత్సహిస్తున్న మా ADMS shooters team great leaders Shankar, Shivaji సార్లకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.